రైతుల దగ్గర వడ్లు కొనండి సారు, బాంచన్ కాళ్ళు మొక్తా అని పోలీసుల కాళ్ళు పట్టుకొని మరీ ప్రాధేయపడటం చూస్తున్నాం. రైతులే కాదా, రైతులపైన ఆధారపడ్డ కూలీలు కూడా ఉన్నారు. గిట్లా ఉంటుంది పరిస్థితి. ట్రాక్టర్ లోడుకు 35 కిలోల బాదుడు, కూలీల ఖర్చుకు ఒక్కో బస్తాపై రూపాయలు 10 రూపాయలు, చెక్కిస్తే నూటికి రూపాయలు 2 చొప్పున కమిషన్. జనగామ జిల్లాలో మిల్లర్ల మాయాజాలం. ఇక 10 రూపాయలకు 5 రూపాయలకు ఊడ్చి బస్తాలు మోసే దీన స్థితిలో ఎంతమంది ఉన్నారో చూడాలి మనం. ఇక 10 రూపాయలకు కూలీ ఖర్చు ఒక్కొక్కరికి బస్తా పైన రూపాయి 10 రూపాయలు. 10 రూపాయలకు ఇంత పెద్ద బస్తా భుజాన్ని వేసుకొని నెత్తినేసుకొని పైకి కిందికి లోపలికి బయటికి మోస్తారు. అటువంటి పరిస్థితిలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనిపిస్తలేరు? వాళ్ళ గోస వాళ్ళ గోడు ఎందుకు వినిపిస్తలేదు? మిమ్మల్ని ఓట్లేసి ఎన్నుకుంది ఎందుకు? వీళ్ళకి ఇటువంటి కష్టాలు ఉండకుండా మీరు చూసుకుంటారు, మీరు బాగు చేస్తారనే కదా. నిరంకుశ పాలన, అహంకార పాలన, అహంకార ధోరణిలో కేసీఆర్ గారు వ్యవహరిస్తున్నారని తెలంగాణ ప్రజలు భావించి వారిని గద్దె దించి మీకు ఆ కుర్చీనిచ్చింది. వారికంటే దౌర్జన్యంగా, వారికంటే దౌర్భాగ్యంగా మీరు నేడు పరిపాలిస్తున్నారు. ఇది నేను అంటున్న మాట కాదు, తెలంగాణ ప్రజలు అంటున్న మాట, తెలంగాణ రైతులు అంటున్న మాట, తెలంగాణ కూలీలు అంటున్న మాట. కళ్ళ ముందు కనిపిస్తుంది కదా వాళ్ళ బాధ. అయినా కూడా ఎందుకు ప్రభుత్వానికి వినిపిస్తలేదు, కనిపిస్తలేదు? దయచేసి రైతులను ఇబ్బంది పెట్టకండి, అన్నం పెట్టి అన్నదాతలను ఇబ్బంది పెట్టకండి, అయ్యో మొర్రో దేవా అనే పరిస్థితి వాళ్ళకి తీసుకురాకండి. ఏం సాధిస్తారు మీరు అన్నం పెట్టే రైతులను కష్టపెట్టి? ఆగస్టు 15న రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా? సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్. 39,000 కోట్లు ఏకకాలంలో రద్దయ్యేనా? డిసెంబర్ 9నే రుణమాఫీ ఎందుకు చేయలే? హామీల పేరుతో రైతుల గుండెలపై తన్నిండ్రు. గ్యారంటీలే కాంగ్రెస్కు భస్మాసుర హస్తం. సంగారెడ్డి మెదక్ జిల్లాలో మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు గారు సవాల్ చేసిండ్రు. 15 ఆగస్టు నాడు నేను రుణమాఫీ చేస్తా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి నరసింహస్వామి పైన, అక్కడ ఉన్న దుర్గామాత పైన, ఇంకా మెదక్ చర్చి పైన కూడా ప్రమాణం చేసి ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పడం అయితే చూసినాం. ఇప్పుడు దానికి సవాలుగా హరీష్ రావు గారు సవాల్ చేస్తున్నారు ఆ మాటలకు. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్, 39,000 కోట్లు ఏకకాలంలో రద్దు అవుతాయా అని ప్రశ్నిస్తున్నాడు. అది పాసిబులేనా? అది సాధ్యమవుతుందా? నిజంగా అది పాసిబుల్ అయితే మరి మీరు ఎందుకు డిసెంబర్ 9నే రుణమాఫీ చేయలే? అప్పుడు చేయలేని మీరు ఇప్పుడు ఎట్లా చేస్తారు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. నిజంగా ఇది August 15 లోపు రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తారా? నిజంగా చేసే పరిస్థితి ఉంటుందా? ప్రమాణాలు చేసిండ్రు, ఒట్లేసిండ్రు, దైవ సాక్షిగా అన్నారు, చర్చి సాక్షిగా అన్నారు, ఇటువంటి మాటలన్నీ చెప్పిండ్రు కదా. అధికారం నుంచి తప్పుకుంటారా అంటే తప్పుకోరు. వీళ్ళు ఇట్లనే అంటారు, వాళ్ళు అట్లనే అంటారు, కానీ వీళ్ళు అధికారం నుంచి ఎవరు తప్పుకోరు, వీళ్ళు కూడా తప్పియాలనుకోరు. వీళ్ళందరూ కూడా ఒకటే. జనాలు గుర్తించాలి దీన్ని. మనల్ని ఎవరు పిచ్చోళ్ళని చేస్తున్నారు? మాటలు ఇస్తారు, మాట తప్పుతారు, అయినా కూడా అవన్నీ మనకు పట్టించుకునేంత టైం ఉండదు. ఎందుకంటే మనం పొద్దున ఆఫీస్కి పోవాలా, రావాలా, లేకపోతే వాళ్ళకి జెండాలు మోయాలా, వాళ్ళకి జై కొట్టాలా, వాళ్ళకు బీర్ ఇస్తారు, బిర్యానీ ఇస్తారు అని ఈ విధంగా పాకులాడే వాళ్ళంతా కూడా దయచేసి మేలుకోవాలి. రెండు, ఎందుకంటే ఇప్పుడు సరే మనం ఉన్నాం, నేనున్నా, ఇప్పుడు నాకు రుణమాఫీ లేదు, ఎందుకంటే నాకు రుణమాఫీ చేయాల్సిన అవసరం లేదు, నేను బ్యాంకులో పాస్బుక్లు పెట్టుకోలే, నాకు బ్యాంకు నుంచి నేను ఎటువంటి అప్పు తెచ్చుకోలే, సో నాకు అది పెద్దగా కనిపించదు, నాకు పట్టనట్టే నేను వెళ్ళిపోతా. కానీ ఆ గోస పాస్బుక్లు కుదబెట్టుకున్న రైతుకు తెలుసు. ఇవాళ మనం అన్నం తింటున్నామంటే అట్లా కుదబెట్టుకొని ఆ డబ్బులు తెచ్చుకొని ఎరువులు కొనుక్కొని మందులు కొని పంట పొలాలు చల్లి ఆ పంటను పండించి ఎండనక వాననక ఆ పంటను మనకు అందిస్తే వాళ్ళకు రేటు పడకపోయినా కూడా అయ్యో మొర్రో దేవా అంటూ ఆ వడ్లను అమ్మితే ఆ వీటిని మిల్లర్లు బట్టి బియ్యం చేస్తే ఆ బియ్యాన్నే మనం తింటున్నాం. మనం తినే అన్నం వెనక ఒక రైతు ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టం వెనక ఈ 2 లక్షల అప్పు ఏదైతే బ్యాంకు నుంచి తెచ్చుకున్నారో ప్రభుత్వాలు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వలన ఆ అప్పు కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. వాటిని గుర్తు చేసుకొనైనా వాటి పట్ల అయినా నేడు మనం వ్యవసాయం చేయకపోతుండొచ్చు, మన ప్రొఫెషన్ వేరే అయి ఉండొచ్చు, కానీ మన తాతలు వ్యవసాయం చేసిండ్రు, మన తండ్రులు వ్యవసాయం చేసిండ్రు, మన ఇంటి పక్కనలో మన ఊరల్లో వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళకు వచ్చిన సమస్య వ్యవసాయం దగ్గర వచ్చిన సమస్య ఈ ప్రభుత్వం ఇట్లనే వ్యవహరిస్తే వ్యవసాయం రైతులకు వచ్చిన సమస్య, అన్నం పెట్టే రైతుకే వచ్చిన సమస్య మనకు రాదా? ఉద్యోగం చేసే మన పైన పడదా ఆ భారం? మనం ఆలోచించాలి. ఇది నాది కాదులే సమస్య, నాకెందుకులే అనుకుంటే అది రాష్ట్రం అంతా దేశమంతా పాకుతుంది. మన ఇంట్లోకి వచ్చి మన నడింట్లో కూర్చొని మన నెత్తినెక్కుతుంది ఆ సమస్య. మన దాకా రావద్దంటే అది పక్కనోడి సమస్య అయినప్పుడే మనం పరిష్కరించే ఆలోచన చేయాలి, దానికి తగిన పోరాటం కూడా చేయాలి. సరే, ఈ వార్త ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. అబద్ధాల పునాదులపై అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలో ప్రజల వద్ద 100 కారణాలు ఉన్నాయి. రైతు రుణమాఫీపై మాట తప్పినందుకు, రైతు భరోసాపై మాట తప్పినందుకు, రూపాయలు 500 బోనస్పై మాట తప్పినందుకు, ఆసరా పింఛన్లపై మాట తప్పినందుకు, మహిళలకు రూపాయలు 2500 ఇస్తానని మాట తప్పినందుకు, కళ్యాణలక్ష్మి ద్వారా తులం బంగారం ఇస్తానని మాట తప్పినందుకు, నిరుద్యోగ భృతిపై మాట తప్పినందుకు, కాంగ్రెస్ను ఓడించాలి, 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ను ఓడించాలి, 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఎందుకు చేయలేదు అని చెప్పేసి హరీష్ రావు గారు ప్రశ్నిస్తున్నారు. ఈ ముచ్చట అంటే 6 గ్యారంటీలపై వీళ్ళు చట్టబద్ధత కల్పిస్తామని అన్నారు, కానీ అది ఎందుకు చేయలేదు అన్న విషయం కూడా పక్కన పెడితే, మరి ఏమాయే రైతు రుణమాఫీ, ఏమాయే రైతు భరోసా, ఏమాయే 500 బోనసు, ఏమాయే ఆసరా పింఛన్లు, ఏమాయే మహిళలకు ఇస్తాన 2500, ఏమాయే కళ్యాణ లక్ష్మిపై ఇస్తాను తులం బంగారం, ఏమాయే వీళ్ళని అన్నారు. ఇదే మాజీ మంత్రి హరీష్ రావు గారిని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారు ఎటుపోయిండ్రు? మరి ఎటుపోయిండ్రు రేవంత్ రెడ్డి గారు? మీరు అనలేదా? మీరు ఇస్తా అన్న నిరుద్యోగ భృతి ఏమైంది? మీరు మాట తప్పిండ్రు, తెలంగాణ ప్రజలను మీరు మోసం చేస్తున్నారు, మిమ్మల్ని రాళ్లతో కొడతా, బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొడతా, వీధి వీధుల్లో తిప్పి కొడతా, తెలంగాణ ప్రజలు చెప్పులతో కొడతారు మిమ్మల్ని అని చెప్పేసి నేడు ఉన్న ముఖ్యమంత్రి గారు నాడు ప్రతిపక్షంలో ఉండి అన్న మాటలు. మరి ఇప్పుడు వీళ్ళేం చేయాలి? తెలంగాణ ప్రజలేం చేయాలి? మీరన్న మాటలను నమ్మి మీరుంటే బాగుంటుందేమో, మీరు ఇన్ని మాటలు చెప్తున్నారంటే వీళ్ళు దొంగలేమో, మీరు మంచోళ్ళేమో అనుకున్నారు. ఒక దొంగను తీసేస్తే గజ దొంగ వచ్చి కూర్చున్నట్టు అయిందని చెప్పేసి తెలంగాణ ప్రజలంతా నేడు మొర్రో అంటున్నారు. అటువంటి పరిస్థితిని నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో తీసుకొచ్చింది. అట్లీస్ట్ మీరు వాళ్లకు ఒక ధీమా ఇవ్వండి, ధైర్యం చెప్పండి, ఇప్పుడు కాదు అప్పుడని చెప్పండి. ఇవన్నీ ముచ్చట్లు పక్కన పెట్టి రైతు రుణమాఫీ ఒకటే ముంగటేసుకున్నారు, ప్రమాణాలు చేస్తున్నారు, పోతా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి పథకం గురించి వెళ్ళి అడిగితే సప్పుడు చేయట్లే. తులం బంగారం మేము ఇప్పుడు ఇస్తా అన్నామా, దానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి మొన్న ఒక మీట్లో భట్టి విక్రమార్క గారు అంటున్నారు. గింత అన్యాయంగా, గింత అధ్వానంగా వ్యవహరిస్తారు. అధికారంలోకి వచ్చేదాకా ఒక మాట, వచ్చినాక ఒక మాట. ఈ 2500 ముచ్చట ఎటుపోయింది? ఎటుపోయింది? మహిళలకు ఇస్తాన 2500 ముచ్చట ఎటుపోయింది? 500 బోనస్ ఏమైంది? ఇవన్నీ కూడా సప్పుడు చేయరు. ఏదైనా జర పెద్దగా లాషికి కనిపిస్తే దాన్ని ఒక్కదాన్ని ప్రచారం చేయాలా. ఇక ఇంకా 100 రోజులకో, 200 రోజులకో, 300 రోజులకో రుణమాఫీ ఒక్కటి చేసేసినాం మేము, రైతుల పట్ల మేము నిబద్ధతతో ఉన్నాము, చిత్తశుద్ధితో ఉన్నాము అని చెప్పేసి గొప్ప గొప్ప మాటలని చెప్పుకుంటారు. 6 గ్యారంటీలల్లా ఎన్ని గ్యారంటీలు లేవు? అలా లోపలికి పోతే లొసుగుల 100 వెళ్తాయి. వీళ్ళు ఒకటి పెట్టి బస్సు ఒకటి ఉచితాలు పెట్టి ఇక అంతా చేసేసినామని చెప్పేసి హాయిగా కూర్చొని ప్రచారాలు తిరుగుతూ పోతే ఆ కూలీల పరిస్థితి, రైతుల పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి, ఉద్యోగం లేని వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఎంతమంది నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గద్దె దిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే మొట్టమొదటి స్థానంలో యువకులే ఉంటారు. ఆ యువకుల్లో కూడా నిరుద్యోగులు.
కేవలం వారి చైతన్యమే. కేవలం కరుడుగట్టిన కాంగ్రెస్ వాదుల కంటే కూడా ఎటువంటి పార్టీలతో రాజకీయ నాయకులతో సంబంధం లేని నిరుద్యోగులు ఎక్కువ కష్టపడ్డారు కేసీఆర్ను గద్దె దించడానికి. వాళ్ళ రక్తం ఒకటే ఇయ్యలే, అంతే, అన్నీ చేసిండ్రు. కేసీఆర్ను గద్దె దించడానికి సర్వ ప్రయత్నాలు చేసిండ్రు. ఓయూ నుంచి వెళ్ళి, నిజాం నుంచి వెళ్ళి ప్రతి కాలేజీలు, జూనియర్ కాలేజీల నుంచి పిల్లలు కూడా వచ్చిండ్రు. మా అన్నలను చూస్తున్నామన్నా వీళ్ళు ఇట్లనే ఉంటే రేపు మా బతుకు కూడా గిట్లే అవుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కొట్లాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ వీరికంటే అధ్వానంగా నేడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ బాధపడుతున్నారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. అటువంటి పరిస్థితిని దయచేసి తీసుకురాకండి. ఎందుకు మీకు ఓట్లేసి మిమ్మల్ని ఎన్నుకున్నది గోసలు పెట్టనీక? రోజు గిట్లా మీడియా వాళ్ళు కానీ, జర్నలిస్టులు కానీ, పాత్రికేయులు కానీ పత్రికల్లో యువకులు, నిరుద్యోగులు, రైతులు మొర్రో అని మొత్తుకోవాలా? మేమంతా మిమ్మల్ని చెయ్యమని బతిలాడల్లా? మీకు ఓటేసి ఎన్నుకుంది మేము. మీరు మా దగ్గరికి వచ్చి మా సమస్య ఏముందని తెలుసుకొని మీరు పరిష్కరించాలే. మేము రిక్వెస్ట్ చేసే పరిస్థితుల్లో మీరు మమ్మల్ని ఉంచకూడదు. మేము డిమాండ్ చేసే పరిస్థితుల్లోనే ఎప్పుడు ఉండాలి. ఇది యావత్ తెలంగాణ ప్రజలకు నేను చెప్తున్నా. యువకులు కానీ రైతులు కానీ ఎవరైనా సరే మీరు ఎప్పుడు కూడా ఒకటి కాళ్ళు మొక్కి దండం పెట్టకండి, వాడి కాలరు పట్టుకొని ప్రశ్నించండి. ఓట్లకు ఎవరైతే నోట్లు తీసుకోలేదో సరే, తీసుకున్న వాళ్ళ ముచ్చట మనం తర్వాత మాట్లాడదాం, కానీ తీసుకోనోళ్ళు మాత్రం ఎక్కడా కూడా తగ్గకండి. మీకంటే నిజాయితీ పరుడు, ఓటు అమ్ముకోనోడి కంటే నిజాయితీ పరుడు ఈ దేశంలో ఇంకెవడు కూడా లేడు. ఓటుకు ఒక 2000కు ఆశపడకుండా నిజాయితీగా ఓటేసిన వాడికంటే కూడా ఇక్కడ ఇంకెవడు కూడా గొప్పోడు లేడు. మీరు అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికి బానిస, ఎవరికి తొత్తులు కారు. వీళ్ళందరూ మన సేవకులు. ఈ రాజకీయ నాయకులు, ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ మన సేవకులు. మనకు సేవ చేస్తా అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు. మరి మన కాళ్ళు వాళ్ళు పట్టుకోవాలా, వాళ్ళ కాళ్ళు మనం పట్టుకోవాలా అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలా.